Tesseract అంటే ఏమిటి? దీని గురించి మనందరం ఇంటర్స్టెల్లర్ అనే మూవీలో వినే ఉంటాం కదా. అయితే దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనందరికీ 3D అంటే ఏంటో తెలుసు. అయితే 4D అనేది అసలు ఉంటుందా? ఉంటే అసలు టైం ట్రావెల్ కి 4D కి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే అది ఎలా ఉంటుంది? ఈ విధంగా చెప్పాలంటే ఒక క్యూబ్ ను హైయర్ డైమెన్షన్ లో ఎక్స్టెండ్ చేస్తే అది ఏమవుతుంది? మనం బ్రతుకుతున్న ఈ లైఫ్ మొత్తం కేవలం ఆ ఒక్క డైమెన్షన్ ఏనా? తెలుసుకుందాం. Welcome to our channel, this is Jeevan Jillela. ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం కొంచెం ఇంట్రెస్టింగ్ గానే ఉంటుంది. దయచేసి స్కిప్ చేయకుండా ఫుల్ గా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే Tesseract అనేది ఫోర్త్ డైమెన్షనల్ క్యూబ్. ఇదే హైపర్ క్యూబ్. మనం రోజువారీ జీవితంలో 3D ప్రపంచంలో ఉంటాం. అంటే పొడవు, వెడల్పు, ఎత్తు అనే మూడు డైమెన్షన్స్ ని గుర్తించగలం. కానీ 4D అనేది Tesseract. అంటే దీనికి మరో అదనపు డైమెన్షన్ కూడా ఉంటుంది. సాధారణంగా 0D object అంటే ఒక పాయింట్, 1D object అంటే లైన్, 2D object అంటే స్క్వేర్, 3D object అంటే క్యూబ్. అలాగే 4D object అంటే Tesseract, హైపర్ క్యూబ్. Tesseract అనేది క్యూబ్ యొక్క 4D ప్రతిరూపం. ఒక విధంగా చెప్పాలంటే ఒక క్యూబ్ ను హైయర్ డైమెన్షన్ లో ఎక్స్టెండ్ చేస్తే అది Tesseract అవుతుంది. మన కళ్ళతో 4D చూడలేం, కానీ దీని 3D projection చూడవచ్చు. 3D projection అంటే ఒక హైయర్ డైమెన్షనల్ ఆబ్జెక్ట్ ను లోయర్ డైమెన్షన్ లో చూపించడానికి ఉపయోగించే విధానం. మనం 3D ప్రపంచంలోనే ఉంటాం కాబట్టి 4D objects ను కళ్ళతో నేరుగా చూడలేం. అయితే వాటిని 3D projection ద్వారా మనం గ్రహించగలం. ఒక ఉదాహరణ చూద్దాం. 3D object ని 2D లో చూపించాలంటే దాని ఛాయ అంటే షాడో లేదా డ్రాయింగ్ ప్రొజెక్షన్ లాగా చూపించాలి. అలాగే 4D object ని 3D లో చూపించాలంటే దాన్ని ప్రొజెక్షన్ ద్వారా రిప్రజెంట్ చేస్తారు. 3D projection ఎలా పనిచేస్తుంది? ఒక హైయర్ డైమెన్షన్ ఆబ్జెక్ట్ ని లోయర్ డైమెన్షన్ లో చూపించినప్పుడు కొన్ని లక్షణాలు మారిపోతాయి. ఉదాహరణకు 3D object 2D projection. ఒక క్యూబ్ ను 2D లో చూపిస్తే అది ఒక చతురస్రంలోని గీతలతో కనబడుతుంది. దీన్ని ఇంజనీరింగ్ డ్రాయింగ్, టెక్నికల్ డ్రాయింగ్ లో చూస్తాం. మన షాడోస్ కూడా 3D objects యొక్క 2D projection లాంటివే. Number 2, 4D object 3D projection. ఒక Tesseract హైపర్ క్యూబ్ ను 3D లో చూపించాలంటే మనం దాన్ని warping, rotation and perspective changes ద్వారా 3D లో ప్రదర్శించగలం. ఇది ఒక క్యూబ్ ని మరో క్యూబ్ లో ఎంబెడ్ చేసినట్టు కనిపిస్తుంది. అంటే మనం ఒక 3D object ను మోషన్ లో పెట్టినట్టు చూస్తాం. Tesseract 3D projection ఎలా కనిపిస్తుంది? స్టాటిక్ ప్రొజెక్షన్ అంటే ఒక క్యూబ్ లో మరో క్యూబ్ ఎంబెడ్ అయినట్టు ఉంటుంది. డైనమిక్ ప్రొజెక్షన్ ఇది మనం 360 డిగ్రీస్ మోషన్ లో చూపినట్టు కనబడుతుంది. అంటే ఒక క్యూబ్ తాడుతో లాగినట్టు లేదా మార్పులు వచ్చేలా కనిపిస్తుంది. ముఖ్యమైన ఉదాహరణ ఇంటర్స్టెల్లర్ సినిమాలోని Tesseract రిప్రజెంటేషన్. ఇంకొన్ని సాధారణ ఉదాహరణల్ని చూద్దాం. Cinema and 3D animation. 2D screen pi 3D object ను చూపించడానికి ప్రొజెక్షన్ ఉపయోగిస్తారు. అలాగే Google Maps 3D buildings maps లోని 3D projection ను ఫ్లాట్ స్క్రీన్ పై 3D projection ద్వారా చూపిస్తారు. Number 3, MRI and CT scans. మన శరీరం 3D లో ఉంటే సిటీ స్కాన్, MRI లో 2D slices ద్వారా రిప్రజెంటేషన్ ను చూపిస్తారు. చివరిగా దీని సారాంశం ఏంటంటే ప్రొజెక్షన్ అనేది హైయర్ డైమెన్షనల్ ఆబ్జెక్ట్స్ ను లోయర్ డైమెన్షన్ లో చూపించడానికి ఉపయోగించే రిప్రజెంటేషనల్ టెక్నిక్. 3D object ను 2D లో చూపితే డ్రాయింగ్ లేదా షాడో లా ఉంటుంది. అలాగే Tesseract ను 3D లో చూపితే అది చేంజింగ్ క్యూబ్ లా కనిపిస్తుంది. Tesseract ను 3D లో ప్రొజెక్ట్ చేసేటప్పుడు అది ఒక డిస్టార్టెడ్ అండ్ మూవింగ్ క్యూబ్ లా కనిపిస్తుంది. కానీ ఇది నిజమైన 4D representation కాదు, కేవలం మన 3D ప్రపంచానికి అర్థమయ్యేలా చూపించే ప్రయత్నమే. Tesseract and time travel. Tesseract concept time travel మరియు మల్టీ డైమెన్షనల్ థియరీలో ముఖ్యమైనది. టైం ట్రావెల్లో Tesseract ఉపయోగం ఎలా ఉంటుందంటే, Einstein చెప్పిన జనరల్ రిలేటివిటీ ప్రకారం టైం కూడా ఒక డైమెన్షన్. అంటే మనం కేవలం స్పేస్ లోనే కాకుండా టైం లో కూడా ప్రయాణం చేయగలం. ఇది స్పేస్ టైం కాన్సెప్ట్ ను సూచిస్తుంది. Number 2, wormhole and Tesseract. Wormholes అనేవి Einstein రోజెన్ బ్రిడ్జెస్. ఇవి ఒక ప్రత్యేకమైన షార్ట్ కట్ లాగా పనిచేస్తాయి. Tesseract ను ఒక హైపోథెటికల్ 4D structure గా ఉపయోగించి స్పేస్ టైమ్ లో ఒక పోర్టల్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మనం Tesseract ద్వారా వార్మ్ హోల్ ను ఖచ్చితంగా నిర్మించగలిగితే భవిష్యత్తులోకి లేక గతంలోకి ప్రయాణం చేయడం సులభం అవుతుంది. క్రిస్టోఫర్ నోలన్ తీసిన ఇంటర్స్టెల్లర్ సినిమాలో చివర్లో కూపర్ ఒక 5D space లోకి వెళ్తాడు. అక్కడ Tesseract స్ట్రక్చర్ ను ఉపయోగించి తన కూతురు మర్ఫ్ కు టైం ట్రావెల్ ద్వారా సమాచారం పంపుతాడు. ఈ సీన్ లో Tesseract ని టైమ్ అండ్ స్పేస్ మధ్య నడిచే ఒక హయ్యర్ డైమెన్షనల్ ఆబ్జెక్ట్ లాగా చూపించారు. అలాగే సైన్స్ ఫిక్షన్ లో Tesseract ద్వారా టైం ట్రావెల్ డిఫరెంట్ డైమెన్షన్ లోకి ఎంట్రీ, మల్టీ యూనివర్స్ కనెక్షన్ లాంటివి చూపిస్తారు. రియల్ సైన్స్ లో ఇది ఇప్పటికీ హైపోథెటికల్ కాన్సెప్ట్ మాత్రమే. కానీ Einstein యొక్క జనరల్ రిలేటివిటీ ప్రకారం హయ్యర్ డైమెన్షన్స్ ఉండే అవకాశం ఉంది. వాటిని ఉపయోగించి టైం ట్రావెల్ చేయడం సిద్ధాంత పరంగా సాధ్యమే. Tesseract అనేది ఒక 4D cube. దీన్ని హయ్యర్ డైమెన్షనల్ స్పేస్ లో చూడొచ్చు. టైం ట్రావెల్ కు సంబంధించి ఇది టైమ్ అండ్ డైమెన్షన్ గా ఉపయోగించబడుతుంది. అయితే ఇది పూర్తిగా సిద్ధాంతం మాత్రమే. హయ్యర్ డైమెన్షన్స్ ని అర్థం చేసుకున్నప్పుడు టైం ట్రావెల్ కూడా సాధ్యమే అవుతుందని శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఈ లైక్ వల్ల నెక్స్ట్ వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. Thank you.